Hi friends, welcome to Somu Competitive Guidance. A P డిఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్డేట్ తోటి మేము ముందుకు రావడం జరిగింది అనమాట అండి. ఈరోజు జరగాల్సినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎందుకు ఆలస్యం అవుతుంది అనేటువంటి దానికి సంబంధించినటువంటి వివరణతో పాటుగానే మనకు చూసుకున్నట్లయితే కనుక సాక్షి పేపర్లో ఒక ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఆర్టికల్ సంబంధించినటువంటి వివరాలు కూడా మనం చూద్దామన్నమాట. డిఎస్సికి ఇక నో ఆప్షన్ అనేటువంటిది, సో దీనికి సంబంధించినటువంటి వివరాలు అసలు ఎందుకు ఆలస్యమైంది అనేటువంటి దాని వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ పరిశీలన వాయిదా అనేటువంటిది వేస్తున్నట్లు తెలపడం జరిగింది అనమాట అండి. ఎంపికైన అభ్యర్థులకు పరిశీలన అనేటువంటిది మంగళవారానికి వాయిదా పడింది. యూజువల్గా చూసుకున్నట్లయితే కనుక మండే అంటే ఈ రోజు నుంచి మనకి యాక్చువల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి జరగాలి. కాకపోతే ఆ ప్రకటించినటువంటి షెడ్యూల్కి మండే రోజు ఉన్నా కానీ ఈ రోజు నుంచి ఎందుకు స్టార్ట్ కావట్లేదని మనం చూసుకున్నట్లయితే కనుక ప్రారంభం కావాల్సినటువంటి దీంట్లో చూసుకున్నట్లయితే కనుక హాల్ టికెట్స్ వీరికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్కి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన కాల్ లెటర్స్ ఇవన్నీ ఇవ్వడంలో కొంచెం సర్వర్ డౌన్ వల్ల కానీ లేకపోతే జ జరిగినటువంటి కొంచెం జాప్యం మూలాన ఇది ఈ ఈ రోజు నుంచి జరగట్లేదని చెప్పేసి రేపటి నుంచి జరుగుతుందని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. డిఎస్సి మెరిట్ జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల చేయడం జరిగింది. అయితే డిఎస్సి స్కోర్ వచ్చినటువంటి స్కోర్తో పాటు అర్హులైన వారందరికీ ర్యాంకులు కేటాయించడం కేటాయించడం జరిగింది. రిజర్వేషన్లు స్థానికత ఆధారంగా ఉద్యోగాలకు ఎంపిక చేసినటువంటి అభ్యర్థులపై ప్రకారం కాల్ లెటర్స్ అనేటువంటి జారీ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే అయితే ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అధికారులు ఒకటి రెండు సార్లు జాబితాని పరిశీలిస్తున్నట్లుగా తెలపడం జరిగింది. విద్యాశాఖ మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం అభ్యర్థులు ఆదివారం అభ్యర్థులు లాగిన్కు కాల్ లెటర్లు పంపించి సోమవారం నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాల్సి ఉండగా కాల్ లెటర్ల ప్రక్రియ అనేటువంటిది ఆలస్యం కావడంతో పరిశీలన అనేటువంటిది సోమవారం కాల్ లెటర్స్ అనేటువంటిది వారికి ఇచ్చి వాళ్ళు మంగళవారం నుంచి వెళ్ళేటువంటి వెసులుబాటు అనేటువంటిది కలిగించడం జరిగింది అనమాట అండి. ఇదే చూసుకున్నట్లయితే కనుక మనకి వెయిటింగ్ న్యూస్లో కూడా రావడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక డిఎస్సి ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ పరిశీలన రేపటి నుంచి ప్రారంభం కావడం జరుగుతుంది అనమాట. అంటే ట్యూస్డే నుంచి జరుగుతుందని చెప్పేసి ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించి హాల్ట్ లేట్ ఎందుకని మనం చూసుకున్నట్లయితే కనుక కాల్ లెటర్స్ అనేటువంటిది రాలేదని చెప్పేసి కొంచెం సాంకేతిక ఇబ్బందుల కారణంగా కాల్ లెటర్స్ అనేటువంటిది ఆలస్యం అయింది, జారీకి సంబంధించినట్టు ఆలస్యం అయింది. కాబట్టి ఏదైతే పదహారు వేల మూడు వందల నలభై ఏడు మనకి డిఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉందో అది రేపటితోటి అంటే ఈరోజు వాళ్ళు కాల్ లెటర్స్ అనేటువంటిది ఇస్తారు. కాల్ లెటర్స్ ఇచ్చినటువంటి వారికి రేపటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఆయా సెంటర్స్లో డిస్టిక్ దాంట్లో డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో జరుగుతుంది అన్నట్లుగా మనకు తెలపడం జరిగింది అనమాట అండి. సో దీనికి సంబంధించినటువంటి రెగ్యులర్ అప్డేట్ అనేటువంటిది మన సోము కాంపిటేటివ్ గైడెన్స్లో నేను మీకు షార్ట్స్ రూపంలో కానీ ఎలాగైనా కానీ మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట. కంపల్సరీ దానిలో మీరు ఫాలో అవడం మర్చిపోకండి. ఇక మీరు చూసుకున్నట్లయితే కనుక డిఎస్సికి ఇక నో ఆప్షన్ అనేటువంటి ఆర్టికల్ మనకు రావడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక అభ్యర్థ అభ్యర్థులకు జీవితాంతం వేదన అని చెప్పేసి స్కూల్ అసిస్టెంట్ టీజీటీ పోస్టులు పోస్టులు వచ్చే అవకాశం ఉన్నా కానీ ప్రభుత్వం పెట్టినటువంటి ముందస్తు ఆప్షన్ నిబంధన వల్ల ఎస్జిటిలో చేరినటువంటి చేరిన వారు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది అనమాట. ఎస్జిటిలో చేరినటువంటి వారు పది నుంచి పదిహేను సంవత్సరాల సర్వీస్ పూర్తయినా కానీ స్కూల్ అసిస్టెంట్ పదోన్నతికి వస్తున్నట్లు వస్తుందన్నటువంటి గ్యారెంటీ లేదు. అదే టీజీటీ పోస్టులో చేరితే కనుక ఐదేళ్ళలో పీజీటీ, మరో ఐదేళ్లలో ప్రిన్సిపల్ అయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం పెట్టినటువంటి ఒక నిబంధనతో ఇప్పుడు మెరిట్ ముందున్న దాదాపు పదివేల మంది అభ్యర్థులు జీవితాంతం కుమిలిపోయే పరిస్థితి అనేటువంటిది ఏర్పడుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటిది ఇచ్చారనమాట అండి. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు అత్యుత్తమ మార్కులు సాధించిన వారికి ఆనందాన్ని ఆనందాన్ని కూటమి సర్కారు తెచ్చినటువంటి ముందస్తు ఆప్షన్ నిబంధన ఆవిరి చేస్తుందన్నమాట. పరీక్షలకు ముందే పోస్టులు ప్రాధాన్యత ఎంపిక చేసుకోవాలని చెప్పేసి చెప్పడం అధికారులు ఇచ్చే ఇప్పుడు అదే ఫైనల్ అని ప్రకటించడంతో మెరిట్ అభ్యర్థులకు శాపంగా మారడం జరిగింది. పరీక్ష పాస్ మెరిట్ లిస్టులో ఉండి రెండు మూడు రెండు మూడు ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులు ముందుగానే ప్రాధాన్యత క్రమంలో మొదటి ఆప్షన్ పెట్టినటువంటి ఎస్జిటి సెకండ్ గ్రేడ్ టీచర్స్ ఉద్యోగాన్ని మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇలా రాష్ట్రంలో పదివేల మందికి పైగా రెండు నుంచి నాలుగు ఉద్యోగాలు సాధించిన ప్రాధాన్యత క్రమంలో మొదటి మొదట ఇచ్చినటువంటి ఎస్జిటి పోస్టుకు మాత్రమే వారిని పరిమితం చేసేటువంటి తలెత్తడం జరుగుతుంది. సో దీంతో మనం చూసుకున్నట్లయితే కనుక చేజారు చేజారుతున్నటువంటి ఎస్జిటి పోస్టులు ఎస్జిటి చూసుకున్నట్లయితే కనుక పోస్టులు అనేటువంటి చేజారుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఎన్నడూ లేని విధంగా డిఎస్సి నోటిఫికేషన్లో మాత్రమే అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే ప్రాధాన్య క్రమంలోనే తెలియాలనేటువంటి నిబంధన అనేటువంటి రిటెక్ ఎన్నడూ లేని విధంగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్లో మాత్రమే అభ్యర్థులు దరఖాస్తులు దశలోనే ప్రాధాన్య క్రమం అంటే సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటి దేనికి సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఆప్ట్ చేసుకుంటున్నారు అనేటువంటి విధానం అనేటువంటిది ఇస్తున్నటువంటి నేపథ్యంలో సో దానికి ఎవరైతే ముందుగా పెట్టుకున్నారో దానికి వారికే అదే పోస్ట్ ఇస్తున్నట్లుగా, ఒకవేళ దానికంటే హైయెస్ట్ పోస్ట్ వచ్చినా కానీ వారికి ఇచ్చేటువంటి ఛాన్సెస్ లేదన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఎడిట్ ఆప్షన్ ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది కూడా వెసులుబాటు లేదన్నటువంటి చెప్ప అధికారులు చెప్పడంతో సో ఇక మ్యాక్సిమం చూసుకున్నట్లయితే కనుక వారికి స్మాల్ పోస్టులతోటే వాళ్ళు అంటే వాళ్ళు ఫస్ట్ ఏదైతే ప్రియారిటీ ఇచ్చారో ఆ ప్రియారిటీలోనే వారు ఉండాలని చెప్పేసి వాళ్ళకి ఒకవేళ హైయెస్ట్ మార్క్స్ వచ్చినా కానీ వారు వేరే దానికి తీసుకునేటువంటి అవకాశం లేదన్నట్లుగా ఇందులో మనకు తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్ ఇదనమాట అండి. డిఎస్సి చూసుకున్నట్లయితే కనుక సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది రేపటి నుంచి మనం జరుగుతుంది. వెరిఫికేషన్ అనేటువంటి రేపటి నుంచి జరుగుతున్నటువంటి నేపథ్యంలో మీ ఎవరైతే ఆస్పిరెంట్స్ వెళ్తున్నారో మీరు నేను సోము కాంపిటేటివ్ గైడెన్స్లో ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలనేటువంటి పూర్తి వీడియో చేయడం జరిగింది. తప్పకుండా దాన్ని చూడండి. చూసిన తర్వాత మీరు వెళ్ళినట్లయితే మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ లేకుండా ఉంటుంది అనమాట అండి. మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకన్లో ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.